మీద ఒక అమ్మాయిని ఇస్తున్నానయ్యా తీసుకో అని శ్రీ మహావిష్ణువు మన కన్యాదానం చేశాడమ్మా. భార్య అంటే అంతే. ప్రతి స్త్రీ లక్ష్మీదేవే, మనం విష్ణువే. అప్పుడు ఆవిడ అలాగే చూసుకోవాలి. ఏకాంతంలో భార్య తల్లిలా ప్రేమిస్తుంది. వెంటనే ఏముంటుంది ఇక్కడ? వాడేదో అంటే మీరు బాధపడడం ఏంటండి? భవంత్యేత ప్రియం వదాహ. భర్త ఏ మాట మాట్లాడితే సంతోషిస్తాడో ఆ మాట మాట్లాడతారు. ఆడవాళ్ళకి నమస్కారం చేసి కోరుతున్న ఆ మాటే మాట్లాడాలి. ఒకవేళ వ్యాపారంలో నష్టపోయాడు అనుకో, మనం ఎందులో వేలెట్టినా అంతే, మన చెయ్యి అంతా, మా నాన్న ఏమిటో నా చెయ్యి తీసుకొచ్చి నీ చేతిలో పెట్టాడు, ఇదో కర్మ. ఇంక వాడు ఏమైపోతాడమ్మా? అట్టయిపోడు, అప్పడమైపోడు. అసలే నష్టపోయి వాడు ఏడుస్తుంటే నీ చెయ్యి మంచిది కాదు, నువ్వు ఎందులో పెట్టినా ఇంతే, ఏంటది? ఇంక అనడానికి మాట లేదా, సమయం లేదా? నష్టపోయి బాధపడుతుంటే మనిషిని ఎలా బాధపడతామండి? ఆడదాన్నైనా మొగాడినైనా. వాడు అప్పటికే బాధపడుతున్నాడు, మొగాడు ఆడది ఎవరు. ఇంకాస్త గుచ్చుతామా? దాన్ని పైశాచికం అంటారు, దీన్ని శాడిజం అంటారు. వాడు అసలే ఏడుస్తున్నాడు, మార్కులు తక్కువ వచ్చాయమ్మా, పిల్లాడు వాడే బాధపడుతున్నాడు అనుకో, వెంటనే తల్లి తండ్రి దగ్గరికి ఏంట్రా మార్కులు, బోడి మార్కులు, లేదమ్మా పక్క పిల్లాడికి ఎక్కువ వచ్చాడు, వాడు కాపీ కొట్టుంటాడు రా అనేయాలంతే. అవును, అయినా కాకపోయినా ఈ మాట వెంటనే వాడు కాపీ కొట్టుంటాడు రా, వాడు సరైన వాడు కాదు, నువ్వు నిఖార్సుగా రాస్తావు, నీకెందుకు వస్తాయి, ఏం కంగారు పడకు అని చెప్పాలి. కానీ ఎప్పుడు ఇంతేనమ్మా, ఏం చేస్తాం, బోల్డు డబ్బులు కట్టాం, లోన్ కూడా ఇవన్నీ పిల్లల దగ్గర చెప్తారండి. ఎంత తప్పు అండి అది. మీరు అప్పులు చేశారో ఆస్తులు సంపాదించారో వాళ్ళకెందుకండి? వాళ్ళు చేయమని చెప్పారా? ఇంత అప్పు చేసి సంపాదించమని పిల్లాడు అడిగాడా? మాట్లాడకూడదు అవి. ఆర్థిక విషయాలు పిల్లల దగ్గర రాకూడదు. ఆస్తులు ఉన్నాయని చెప్పామా గర్వం వస్తుంది, అప్పులు ఉన్నాయని చెప్పామా నిరాశ వస్తుంది, రెండూ నష్టమే. అసలు ఆ ప్రసక్తి రాకూడదు. నీకెందుకు, నువ్వు చదువుకో, నువ్వు చదువుకో, అవన్నీ మీ నాన్న చూసుకుంటా, నువ్వు చదువుకో, అంతే. అంత గుంభనంగా ఉండాలి. సంసారం అంటే గాంభీర్యం, గుంభనం, ఏం మాట్లాడాలో అదే. సంసారంలో ఎప్పుడు సత్యభాషణం ముఖ్యం కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి, సరస భాషణం ముఖ్యం. ఎదుటి వాళ్ళకి నచ్చేలా మాట్లాడడం ముఖ్యం. నువ్వు అబద్ధం చెప్పినా పర్వాలేదు. ఎలా ఉన్నాను అని భార్య ఎప్పుడు అడిగినా సరే చాలా అందంగా ఉన్నామని చెప్పాలి. అనుభవం మీద చెబుతున్నాను. బాగా లేనట్టున్నావని అన్నావా ముందు చీర మార్చేస్తారు, ఒక అరగంట పని ఇక్కడ. ఎవడాగుతాడు ఈ అరగంట? అందుకని ముందు బాగానే ఉన్నావంటే బాగానే కాదు, బ్రహ్మాండంగా ఉన్నావు, మా ఆయన బంగారు కొండ అంటారు. వీడు బంగారు కొండ గోల్కొండ బయట వాళ్ళకి తెలుసు. డైలాగ్ అంటే జీవితం అంతా డైలాగే. డైలాగ్ అంటే ఏంటి? డై చచ్చే వరకు లాగడమే. నువ్వు ఏది లాగితే అదే డైలాగు, లాగు అయిపోయింది. ఒకసారి ఎప్పుడో భగవంతుడు పిలుస్తాడు, నమశివాయ, వెళ్ళిపోవడమే, ఇంకా డై లేదు లాగులేదు. ఏమైపోయింది ఇప్పుడు ఇందులో? కొంపలు అంటుకుంటాయా? సంసారం అంటే సరసభాషణం, సత్యం ముఖ్యం కాదు. అదే వేదిక మీద ఇక్కడ కూర్చుని మాట్లాడుతున్నామమ్మా, ఎన్ని నిజాలు మాట్లాడుతున్నామో గమనించండి. దీనివల్ల నాకు ఇబ్బందులు చాలా ఉంటాయి. అయినా వేదిక మీద ఎప్పుడు సత్యమే మాట్లాడాలి, సత్యమే మాట్లాడాలి.
సంసారంలో సత్యంతో పాటుగా సరసంగా మాట్లాడుతున్నావా లేదా చూడాలి. అందుకని భార్య అంటే స్నేహితురాలు, సఖాయక అన్నాడు. అంతేకాదు పితరో ధర్మకార్యేషు, ముఖ్యంగా ఆడవాళ్ళని మీరు గమనించండి, మగవాళ్ళు ప్రత్యేకంగా ధర్మకార్యేషు అంటే ఆధ్యాత్మికమైన విషయాలలో స్త్రీ తండ్రితో సమానంగా మనకు గుర్తు చేస్తుంది. తండ్రితో సమానంగా అంటే దేవుడికి మొక్కుకున్నాం అనుకో, యాదగిరి గుట్టలో మొక్కుకున్నాం అనుకో, మొక్కు తీర్చలేదనుకో, మగాడు అశ్రద్ధ చేస్తారండి, ఆడాళ్ళు అశ్రద్ధ చేయరు. గొట్ట మొక్కుకున్నాం, గొట్ట మొక్కుకున్నాం పద అంటారు. అంతే. ఇదే పితరో ధర్మకార్యేషు. నరసింహస్వామి కోపం ఎక్కువ, అసలే ఊరుకోడు, నువ్వు చెప్తే వినవు. ఈయన ఏదో వాయిదా వేస్తాడు, తర్వాత చూద్దాం, తర్వాత కుదరదా. మీకు సత్యనారాయణ వ్రతం కథలో గమనించండి, షావుకారు గారు పిల్ల పుట్టకముందే మొక్కుకుంటాడు, మర్చిపోతాడు, వదిలేస్తాడు. భార్య గుర్తు చేస్తుంది, పెద్ద మనిషి అయ్యాక చేద్దామంటాడు, మళ్ళీ గుర్తు చేస్తుంది, పెళ్ళయ్యాక చేద్దామంటాడు, పిల్లలు పుట్టాక ఇలా వాయిదా వేస్తూ ఉంటాడు. చివరికి ఈయన చేసేలా లేడని ఆవిడ కూతురు కలిసి వ్రతం చేశారమ్మా. ఆ వ్రతమే ఆ షావుకారు గారిని కాపాడింది. కథలో గమనించండి. ఒక్క సత్యనారాయణ వ్రత కథ సరిగ్గా అర్థం చేసుకుంటే మన జీవితం అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. భార్య భర్త వాయిదా వేశాడు, భార్య ఊరుకోలేదు. గుర్తు అదే పితరో ధర్మకార్యేషు. ఆధ్యాత్మికమైన విషయాల్లో, మొక్కుబడుల్లో కానీ, దేవుడికి సంబంధించిన విషయాల్లో కానీ ఆడవాళ్ళు ఊరుకోరండి. వాళ్ళ సున్నితమైన మనస్సు, అమ్మో దేవుడు ఏదో చేసేస్తాడు బాబోయ్ అని ఉంటుంది, ఉండాలి. ఆ భయం మంచిది. దైవభక్తి పాపభీతి లేకపోతే సమాజం ఏమిటి? అందుకని వాళ్ళకి ప్రాధాన్యం. అంతేకాదు, మాతరక భవంత్యార్తస్య మాతరక అన్నాడు. ఆర్తితో మగవాడు బాధపడుతూ ఉంటే ఆయన ఒక పిల్లాడు అనుకుని ఒళ్ళో పడుకోబెట్టుకుని ఓదార్చే శక్తి భార్యకే ఉందండి, భార్యకే ఉందండి, ఇంకెవరికి లేదు. నీకెందుకయ్యా ఫిల్టర్ కాఫీ తాగవయ్యా శుభ్రంగానో, నేను చూసుకుంటాను కదా, ఏమైంది డబ్బు నష్టమైంది అంతేనా, ఇంట్లో ఖర్చులు తగ్గిపోయాలని నేను చూస్తాను కదా, 4 నెలల పాటు అన్నీ బ్యాన్, నీకెందుకు, నువ్వు చూసుకో, ఇంకో వ్యాపారం చేసుకో, ఏం పర్లేదు అని భార్య ధైర్యం ఇస్తే ప్రపంచమంతా అవమానించినా మగాడు మహారాజులా ఉంటాడు. ప్రపంచమంతా పెద్ద సన్మానాలు చేసిన భార్య అవమానిస్తే కృంగి కృషించిపోతాడమ్మా, ఖచ్చితంగా, అనుమానం లేదు. అది ఆ స్థితిలోకి వెళ్ళనీయకూడదు ఎవరూ కూడా. అలాంటి ప్రపంచంలో మనం ఉంటున్నాం. ఇంకొక మాట, ఈవేళ పేపర్లో రోజు ఒక వార్త తప్పడం లేదండి. అక్రమ సంబంధం హత్య, అక్రమ సంబంధం హత్య, మగాళ్ళైనా కావచ్చు ఆడాళ్ళైనా కావచ్చు. ఇదివరకు మగాళ్ళకే జరిగేవి ఇవన్నీ, ఇప్పుడంతా ఆడాళ్ళు కూడా ముదిరిపోయారు. నమశివాయ, మొత్తం అంతా సమానమే, ఈక్వాలిటీ. ప్రియుడితో కలిసి భర్త హత్య, ఎంత పుణ్యమో, ఎంత పుణ్యమో, ప్రియుడితో కలిసి భర్త హత్య. పైగా నాకు ఆశ్చర్యం ఏంటంటే ఆ వార్తలు చదివినప్పుడు ఈ హత్య చేసేటప్పుడు దొరికిపోతారని తెలియదా? అంత అమాయకంగా ఉన్నారా పోలీసులు కానీ ప్రభుత్వం కానీ? ఎవరు ఊరుకుంటారండి? ఈవేళ కాకపోతే రేపైనా బయటపడదా? ఇద్దరిని లోపల తోసేరా? పిల్లలేమో అన్యాయం అయిపోయారా? భర్త ఏమో చనిపోయాడా? ఏం పొందుతావు నువ్వు ప్రియుడితోటి నీ తలకాయ ఇక్కడ జైల్లో తప్ప. పైగా జైల్లో నిబంధన ఏమిటంటే మీకెలా తెలుసు అని అడగండి, ఇద్దరిని విడిగే పెడతారు, ఒకచోట పెట్టారు.
ఒక గదిలో పెట్టరు కదా వీళ్ళు. ప్రియుడు ప్రియురాలు ఓ చోట పెడితే మళ్ళీ 9 నెలలకు పురుడెవడ పోయాలి. కంసుడు చేశాడు ఆ తప్పును. నేను కంసుడికి మంచి గట్టిగా సలహా ఇచ్చేవాడు ఉంటే బాగుండు అనుకున్నాను నేను. దేవకీ దేవికి పిల్లలు పుడితే ఈయనకి శాపం అని చెప్పారట. అందుకని వసుదేవుణ్ణి దేవకిని చెరసాల్లో పెట్టాడు. పిచ్చి మనిషి, ఒక గదిలో పెట్టాడు. 7 పుట్టారు ఏకంగా ఇక్కడ. మరి అదే మన ఇప్పుడు ప్రభుత్వంలాగా 2 గదుల్లో పెట్టుంటే ఎవడ పుట్టేవాడు కాదు. ఆ తెలివితేటలు కంసులకు లేకపోయి, ఎందుకంటే ప్రభుత్వానికి అప్పుడు సలహాదారులు లేరు, ప్రభువులే ఉన్నారు. పాపం ఆయనే ఏదో ఆలోచించుకున్నాడు, చేసేసాడు, కొంపలట్టుకుపోయినాయి. మరి ఏదైనా భార్యను చంపినా భర్తను చంపినా అక్రమ సంబంధం కోసం చంపితే బయటపడదా? అప్పుడు శిక్ష కదా. పిల్లలు అనాథలయ్యారు, మనమేమో జైల్లో ఉన్నాం, ఏం బావుకున్నాం, ఏమొచ్చింది? దానికి మనకి సుందరకాండే ప్రమాణం అండి. సీతాదేవి దగ్గరికి రావణాసురుడు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే, అంత అందంగా ఉన్నావు, ఇంత అందంగా ఉన్నావు, నీ మీద నాకు కాంక్ష, నువ్వు నిన్ను పెద్దరాణిని చేస్తా అన్నాడు. ఎవడైనా ఇలాగే అంటాడు. అక్కడ పెద్దరాణి మండోదరు ఉంది అక్కడ. సీతాదేవి వచ్చే సమయానికి, వాడు తీసుకొచ్చే సమయానికి రావణాసురుడు బలవంతంగా తీసుకొచ్చిన మహిళలు 26 ఉన్నారమ్మా. ఈవిడ నెంబర్ 27. రామాయణం చదివితే అర్థం. అంత స్త్రీ వ్యామోహం వాడికి. ఈ 26 మందితోనూ ఇదే డైలాగ్ వేశాడు కదా వాడు, నువ్వే మహారాణి నువ్వే మహారాణి అని. ఆ మాట ఇప్పుడు ఈవిడ దగ్గర ఉంటున్నాడు. ఆవిడ ఏం చెప్పి మిగిలిన వాళ్ళు ఎలా చెప్పారో తెలియదు, కానీ సీతాదేవి ఏమందో తెలుసా? యథాతవ తథాన్యేషాం నా దారా రక్ష్య నిశాచర. ఏం ఆలోచిస్తున్నావయ్యా? నీ భార్య విషయంలో ఒక న్యాయమా, ఇతరుల భార్య విషయంలో ఒక న్యాయమా? నువ్వు పరిపాలకుడువా? లంక వాళ్ళు ఎంత దౌర్భాగ్యులయ్యా, నిన్ను రాజుగా ఎంచుకున్నారు. నీ భార్య విషయంలో నీకో న్యాయం, ఇతరుల భార్య అయితే వేరే న్యాయం, నువ్వేం పరిపాలకుడివి? యథా తవ తవాన్యేషాం దారారక్ష్య నిశాచర ఆత్మాన ఉపమం కృత్వా ఆత్మాన ఉపమం కృత్వా స్వదారేషు చ రమ్యత స్వేషు దారేషు రమ్యతాం ఆత్మాన ఉపమం కృత్వా స్వేషు దారేషు రమ్యతాం. నీకేం భార్య సౌఖ్యం లేదా? నీ భార్య స్త్రీ కాదా? ఆవిడ యవ్వనంలో ఉండగా నిన్ను చేసుకోలేదా? ఈపాటి కామభోగాలు నువ్వు మండోదరితో కానీ ఇతరులతో కానీ అనుభవించలేదా? మళ్ళీ నన్నెందుకు ఇక్కడ బలవంతం చేస్తున్నావు అని నిఖార్సుగా ధైర్యంగా ప్రశ్నించిందమ్మా ఆవిడ. ఊరికే చేతులు ముడుచు కూర్చోలేదు అక్కడ, ఎవరినో ప్రార్థిస్తూ కూర్చోలేదు సీతాదేవి. చాలా ధైర్యంగా వాడు గోబ వాచిపోయేలా మాట్లాడింది. అందుకోసం సుందరకాండ చదివితే పనులు అవుతాయన్నారు. ధైర్యం వస్తుంది, ముందు ఆపదను ఎదుర్కొనే ధైర్యం వస్తుంది. యథా తవ తథాన్యేషాం దారా రక్ష్యా నిశాచరా. ఓ రాక్షసరాజా, నీ భార్యల్ని నువ్వు ఎలా కాపాడుకుంటావో ఇతరులు వారి భార్యల్ని అలాగే కాపాడుకుంటారు కదా. నీకో న్యాయం వారికో న్యాయం ఉంటుందా? ఆత్మాన ఉపమం కృత్వా, నీ భార్య మీద ఎవడైనా కన్నేస్తే నన్ను ఇక్కడికి నువ్వు బలవంతంగా తీసుకొచ్చినట్టే మండోదరుని ఎవడైనా తీసుకెడితే నువ్వు ఊరుకుంటావా?
మరి నీ భార్య అయితే నీకు సొంతం అయిపోవాలా, ఇతరుల భార్యలు వాళ్ళ నుంచి నీ దగ్గరికి వచ్చి ఇయ్యాలా? ఏమైనా న్యాయమేనా? పరిపాలకుడు ఆలోచించే విధానమేనా ఇది? ప్రజల్ని పరిపాలించే నువ్వే ఇలా ఉంటే సామాన్యులు ఎలా ఉంటారయ్యా? యథా రాజా తదా ప్రజా అంటారు కదా అని ధైర్యంగా ప్రశ్నించింది ఆవిడ. ఆత్మాన ఉపమం కృత్వా స్వేషు దారేషు రమ్యతాం. నీ భార్యలతో నువ్వు సుఖాలను అనుభవించాలంటే ఆత్మాన ఉపమం కృత్వా, నిన్నే ఉపమానంగా నువ్వు చూసుకో. అంటే మనకి తప్పు చేయాలి.